షిరిడీలో సేవాభావన మరియు జ్యోతిందర్ తర్ఖడ్ అనుభవం. షిరిడీలో సాయిబాబా సమయం చాలా పవిత్రం. అక్కడ ప్రతి భక్తుడు తను చేయగల సేవతో బాబాను సంతోషపరచేవారు. జ్యోతిందర్ తర్ఖడ్ ఒక ఉదాహరణ. పెట్రోమాక్స్ లైట్లను శుభ్రం చేయడం, వెలిగించడం అతని నిత్య సేవ. ఒకరోజు అతను బాబాను ఒక సమస్య గురించి చెప్పాడు. దీపాలు వెలిగించడం వలన పురుగుల సమస్య ఉంది అని. బాబా అతని భావనలను గౌరవించి సరైన మార్గదర్శనం ఇచ్చారు. అది అతనికి ఎంతో ఆశ్చర్యం కలిగించింది. బాబా సూచనలు ప్రకారం జ్యోతిందర్ తన రోజువారీ సేవను మార్చాడు. దీపాలు వెలిగించినా పురుగులు హాని పొందలేదు. పురుగులు చనిపోవని బాబాకు వివరించాడు. అది విన్న బాబా, హే భావు! నీవు లాంతరులు వెలిగించకపోవడం మాత్రాన ఆ పురుగులన్నీ చనిపోవా? ఇక్కడ కాకపోతే అవి ఎక్కడ దీపాలు వెలుగుతున్నాయో అక్కడికి పోయి చస్తాయి. ఇది అంతా భగవంతుని సృష్టి. జీవి పుట్టే సమయములోనే చావును కూడా నిర్ణయిస్తాడు. ఒకవేళ లాంతర్, దీపం లేకపోతే మరొక ప్రాణి వాటిని అంతం చేస్తుంది. ఈ విధమైన పనుల వలన మానవులకు పాపాలు జమకావు. నీ ముఖ్య ఉద్దేశం ద్వారకామాయిలో దీపాలు వెలిగించి, చీకటిని తొలగించి భక్తులు సేవలు చేసుకొనుటకు. నీవు ఎటువంటి పాపము చేయడం లేదు అని బాబా చెప్పారు. మనం భగవంతుని పనులలో కల్పించుకోరాదు. ఆయన ప్రాణం పోసినప్పుడే దాని పక్కనే మరణము కూడా నిర్ణయిస్తాడు. అందువల్ల ఎటువంటి సందేహం లేకుండా నీవు భగవంతుని సేవ చేస్తూ ఉండు. దేవుడు నీ ఎడల దయగా ఉంటాడు.